హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ వరిపిండితోని చెకోడియల్ని ప్రిపేర్ చేశానండి. ఇవి మనకి రేషన్ డిపోలో ఇచ్చిన రైస్ అండి, మిల్లు పట్టించి ఈరోజు వాటితోనేమో కొంచెం జీలకర్ర, ఉప్పు, కారమును, ఇంగువ ఇవన్నిటిని వాటర్లో బాయిల్ చేసేసి ఒక కప్పుకి 2 గ్లాసులు వాటర్ ఉండే తీసుకొని ఈ పిండిని బాగా ఉడకబెట్టేసి ఇలాగా చెకోడీలని ప్రిపేర్ చేసి ఫ్రై చేశానండి. ఇగోండి, ఈ విధంగాను మనకి రేషన్ డిపోలో ఇచ్చిన రైస్ అయితే చెకోడీలకి, అట్లుకు కానీ ఇవన్నిటికీ కూడాను చాలా బాగుందండి. మనకేంటంటే స్మూత్గా వస్తున్నాయి అవి, ఒంటికి కూడా మంచిదే కదండి, హెల్దీగా ఉంటుంది మనకి. ఇగోండి, ఈ విధంగా ఈరోజు ఈవినింగ్ ప్రిపేర్ చేశాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే.